జై నాయిని.
అందరూ
లో భాగంగా 6వ డివిజన్ల సుమారు 80 లక్షల రూపాయల వర్కులని ఇలా ప్రారంభించడం జరిగింది. దానికి కార్పొరేటర్ మధు గారు మరియు మాజీ కార్పొరేటర్ దేవేందర్ గారు, శివాజీ గారు, డివిజన్ లక్ష్మణ్ గారు, ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి సుమారు 10-15 రోజులలో ఈ వర్క్లను కూడా కంప్లీట్ చేసే విధంగా మేము టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా ఇవాళ ఈ యొక్క టైం బాండ్ ప్రకారం శిలాఫలకాలకే పరిమితం కాకుండా కొబ్బరికాయ కొట్టగానే వారం 10 రోజుల్లోనే కంప్లీట్ చేసి వాడ ప్రజలకు ఒప్పజెప్పటానికి ఈ వర్షాకాలం నాటికి ఎక్కడ ఏ డివిజన్లో ఏ వాడ కూడా మునగకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం. సుమారు 80 నుంచి 90% వరకు కంప్లీట్ చేయగలిగినాం. ఇంకో 10-15% ఉన్నది, వాటి కూడా త్వరలోనే అందించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వర్షాకాలం ఒక 15 రోజుల ముందు, 20 రోజుల ముందు రావటం జరిగింది ఈసారి. ఆ కారణాల వల్ల ఈ 15-20% కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం. ప్రజలందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఇవాళ 47వ డివిజన్లలో కానీ మిగతా డివిజన్లలో కూడా ముగ్గు పోసుకుంటూ మేము తిరగటం జరిగింది. ఇవాళ మేము సుమారు నియోజకవర్గానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులో వాళ్లకు మాత్రమే వచ్చే విధంగా ఇలా ఏర్పాటు చేయటం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు, పండుగ వాతావరణంగా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఎక్కడ కబ్జాలు ఏది ఏది లేకుండా ప్రశాంత జీవితాలు గడుపుకుంటా ప్రజలు ఉన్నారు. ఇట్లా ఇంకా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.